హాయ్ అండి, welcome to R K Sarees and Dresses. ఇవాళ మీ ముందుకి సరికొత్త మోడల్ తోటి sarees తీసుకొచ్చేసానండి. అది కూడా హార్ట్ సింబల్ sarees అనమాట. ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న మోడల్స్ అండి. ఇవి వచ్చేసి జార్జెట్ మీద చక్కగా ఇదంతా హార్ట్ సింబల్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ బ్లౌజ్ అనమాట. వైట్ బ్లౌజు, చక్కటి ఫ్యాబ్రిక్ అని మంచి రీజనబుల్ కాస్ట్లో ఇవాళ మీకు ఈ sarees అనేది ఇచ్చేస్తున్నామండి. మీకు శారీ అనేది చూపిస్తాను మొత్తం. ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మీకు మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ రావాలన్నా, మోడల్స్ చూడాలన్నా, లైవ్లో మీరు ఆ నోటిఫికేషన్స్ కూడా చూడాలన్నా చక్కగా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి జార్జెట్ అండి. జార్జెట్కి చక్కగా ఇది వచ్చేసి హార్ట్ సింబల్ వర్క్ అనమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా వర్క్ చూపించేస్తాను. చాలా ఇదిగోండి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ టజల్స్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్గా వచ్చేస్తుంది మీకు టోటల్గా. చూడండి హార్ట్ సింబల్స్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. ఇంకా బార్డర్ అనేది అయితే ఏమి ఉండదండి. శారీకి మొత్తం కూడా చక్కగా ఇలా సింబల్స్ వచ్చేస్తాయి. ఎంతో మంచి కలెక్షన్స్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ. అది వైన్ కలర్ బాగా ట్రెండింగ్ కలర్ కదండి. అన్ని శారీస్లోకి వైన్ కలర్ చాలా ట్రెండింగ్ అవుతున్న కలరు, చాలా ఎక్సలెంట్ కలరు. మీకు ఇప్పుడు బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ హ్యాండ్స్కే కాకుండా చక్కగా ఆల్ ఓవర్గా ఇచ్చేసారనమాట బ్లౌజ్కి. చాలా బ్యూటిఫుల్ కలెక్షను, మంచి sarees అండి. Very very reasonable cost. Dasara festival కని మీకు ఈ sarees చాలా తగ్గించి పెట్టేశామండి. చాలా వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అనమాట. చూసారు కదా, ప్రతి శారీ కూడా చక్కగా అలానే వైట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. మీకు శారీ వేర్ చేసినా కూడా చాలా లుకింగ్ ఉంటుందన్నమాట. అంత లుకింగ్ వచ్చే sarees, ఎక్సలెంట్ మోడల్స్. మీకు మంచి మంచి మోడల్స్ కావాలనుకున్న మంచి స్కిప్ చేయకుండా కూడా వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే కలర్స్ కానీ చక్కగా మనం చెప్పేది కానీ అన్నీ జాగ్రత్తగా వినొచ్చు అనమాట. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు బుక్ చేసుకునే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాము. విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మీకు sarees అనేది డెలివరీ అయిపోతాయండి. ఇప్పుడు దీంట్లో ఈ కలర్స్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి వైన్ కలర్ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి చక్కగా గ్రీన్ కలర్ అనమాట. మీకు కాస్ట్ చెప్పలేదు కదా, only five double nine free shipping అండి. Only five double nine free shipping. All over India postal courier available అండి. కాబట్టి చక్కగా మీకు ఏ శారీ కావాలో చక్కగా బుక్ చేసేసుకోండి. Only five double nine free free shipping.
First wine colour, next green colour. మంచి మంచి కలర్స్ అండి, అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. అన్నీ కూడా చాలా హైలైట్ కలర్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలరు. వర్క్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, చాలా సూపర్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, సిక్స్ కలర్స్ చార్ట్ కూడా అన్ని బ్యూటిఫుల్ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి రెడ్ మెరూన్ కలర్ అండి. ఇదిగోండి, రెడ్ మెరూన్ కలరు చాలా హైలైట్గా ఉంది. ఫోర్ కలర్, ఫోర్ అదే వైన్ కలర్ ఒకటి, ఫైవ్ కలర్స్. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి అన్నీ కూడా సూపర్ కలర్స్ అనమాట, చాలా హైలైట్ కలర్స్. ఈ sarees అన్నీ కూడా ఇదిగోండి ఇట్లాంటి బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్రతి శారీ కూడా అలా వైట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు వీటిలో ఏ శారీ కావాలనుకున్నా చక్కగా టిక్ చేసేసి స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, five double nine free shipping అండి. మీకు ఎక్కడికైనా సరే కొరియర్ అనేది అవైలబుల్గా ఉంటుంది, అది ఫ్రీ షిప్పింగ్ తోటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.